కపిలేశ్వరం మండలంలో వివిధ గ్రామాల నుండి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు నామినేషన్ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మండపేట పట్టణానికి భారీగా తరలి వెళ్లారు. అలాగే కోరుమిల్లి గ్రామం నుండి వందలాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బైక్లు, ఆటోలపై ఎమ్మెల్సీ తోట నామినేషన్కు బయలుదేరి వెళ్లారు. కోరుమిల్లి గ్రామం తోట త్రిమూర్తులు అడ్డాని, రాబోయే ఎన్నికల్లో తోటకు మెజారిటీ ఖాయమని మాజీ సర్పంచ్ సలాది వీరబాబు ధీమా వ్యక్తం చేశారు. ఇప్పటికే ఎమ్మెల్సీ తోట గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ద్వారా కోరుమిల్లి గ్రామం మొత్తం చుట్టారని సలాది వీరబాబు తెలిపారు. అలాగే తోట పృథ్వీ, తోట బాబులు కోరుమిల్లి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి ప్రచారం చేస్తున్నారని వీరబాబు వివరించారు. మాకా బాబ్జీ, సలాది అప్పారావు, పేరాబత్తుల రామకృష్ణ, సలాది చిన్ని, ఆచంట వీరాస్వామి, వెంటి సత్యబాబు, ఉంగరాల రాజు తదితరులు మండపేట పట్టణం తరలి వెళ్లారు.
తోట త్రిమూర్తులు గారి నామినేషన్కి కోరుమిల్లి గ్రామం నుంచి సుమారు 500 మంది యువత ఇవాళ మరి కోరుమిల్లి గ్రామం నామినేషన్ కార్యక్రమానికి వెళ్తున్నాం. మరి తోట త్రిమూర్తులు గారిని ఈ మండపేట నియోజకవర్గ ప్రజలు అఖండ మెజార్టీతో గెలిపిస్తారని మేము అందరూ భావిస్తున్నాం. అలాగే కోరుమిల్లి గ్రామం నుంచి మా యువత అందరూ అన్ని కులాల నుంచి కూడా త్రిమూర్తులు గారికి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారని ఈ ర్యాలీ నిరూపిస్తుంది. తోట త్రిమూర్తులు గారి నాయకత్వం, తోట త్రిమూర్తులు గారి నాయకత్వం, తోట త్రిమూర్తులు గారికి మన ఓట్లు, తోట త్రిమూర్తులు గారికి మన ఓట్లు.